నమస్కారం, JP News కు స్వాగతం. ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింల పక్షపాతి అని మరోసారి రుజువైందని వైసీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి ఎండి మగ్దుమ్ మొహద్దీన్ మాట్లాడుతూ, రానున్న అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్రంలోని 7 నియోజకవర్గాలలో ముస్లింలకు వైసీపీ అభ్యర్థులుగా అవకాశం కల్పించడం శుభ పరిణామమన్నారు.
గూడూరు నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ మేరిగ మురళీధర్ గారి ఆదేశానుసారం ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఒక్కటే, మైనార్టీలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంటే ఉన్నాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లిం మైనార్టీల పార్టీ అని మరొక్కసారి మా నాయకుడు ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఇప్పటి వరకు 7 శాసనసభ అభ్యర్థుల్ని ముస్లింలు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎంపీ స్థానాలు కూడా పరిగణలో ఉన్నాయి. అవి కూడా ఇన్షాల్లా అవి కూడా రావచ్చు తొందరలో. ఇంత స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మీరు చూశారు, గడిచిన కొన్ని రోజుల నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అదేవిధంగా టీడీపీ నుంచి ఈ ఎన్నికల ముందర మార్పులు చేరికలు అనేవి ఉంటాయి. మీరు ఎక్కడైనా చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మైనార్టీ ప్రజలు మాత్రం, మైనార్టీ నాయకులు మాత్రము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నంటే ఉంటారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందువల్లంటే ఈరోజు మేము గర్వంగా చెప్తలుచుకున్నాం, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా మమ్మల్ని అందరినీ కూడా బలోపేతం చేస్తూ రాజకీయాల్లో అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా చెప్తాం, రాజకీయాలు అంటే నలుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు మనకు, ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు. అందులో నలుగురు ఎమ్మెల్సీల్లో ఈ నలుగురు ఎమ్మెల్సీలు కాకుండా నలుగురు సలహాదారులు ఉన్నారు. ఈ నలుగురు సలహాదారుల్లో ఇద్దరికి క్యాబినెట్ హోదా కల్పించినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడైనటువంటి ఆరిఫ్, ఇతను స్టేట్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా మొన్న నియమించడం జరిగింది. తిరిగి అతనికి మళ్ళా ఇప్పుడు ఈరోజు ఎమ్మెల్యే సీట్తో గౌరవాన్ని అందించింది. ఇప్పుడు నెల్లూరు వేసుకుంటే నెల్లూరు సిటీ ఒక సామాన్య ముస్లిం యువకుడైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ మేయర్గా ఉన్నటువంటి మొహమ్మద్ ఖలీల్ అహ్మద్కి పెద్దపీట వేస్తూ ఒక సామాన్యుడికి హేమా హేమీలో మాకు ఆ స్థానం కావాలా, మాకు ఆ సీటు కావాలంటున్నా కానీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు వీరిద్దరి ఒక చల్లని దీవెనలతో ఇప్పటి వరకు 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చే వరకు నెల్లూరులో ఎంతో మంది మైనార్టీ నాయకులు వచ్చారు, ఎన్నో ప్రభుత్వాలు మారినాయి. ఒక్కరంటే ఒక్కరు కూడా నెల్లూరు అసెంబ్లీ స్థానానికి పాపం చాలా మంది పాపం దివంగత సందాని బాషాపై చాలా చాలా పాపం ఆయన ఆశపడ్డారు. ఈరోజు ఆయన ఆత్మ నిజంగా కూడా చాలా సంతోషపడుతుంది, శాంతిస్తుంది. కాబట్టి నెల్లూరు మైనార్టీలో ఉన్నటువంటి నెల్లూరు నియోజకవర్గ మైనార్టీ ప్రజల ద్వారా ఇప్పటి వరకు మనలో, మీలో, మాలో ఏదన్నా ఉన్నా కానీ కూడా వాటిని వదిలేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అభ్యర్థిని గెలుపు కోసం పాటుపడదాం. అదేవిధంగా గూడూరు నియోజకవర్గంలో సౌమ్యుడు, మితభాషి, ముఖ్యంగా కార్యకర్తల ఎదుగుదలను ఆశించేటటువంటి గొప్ప నాయకుడు మా నాయకుడు మేరిగా మురళీధర్ గారి గెలుపు కోసం అహర్నిశలు మనం కష్టపడదాం. Why not 175 అనే నినాదాన్ని మనం నిజం చేద్దాం. రాబోయే రోజుల్లో విశ్రమించకుండా ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా మైనార్టీ సోదరులు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని మసీదులు, దర్గాలు, అదేవిధంగా మైనార్టీ ప్రజలు నివసించేటటువంటి నివాస స్థలాలకు వెళ్ళి మేము క్యాంపెయిన్, మేము ప్రచారం మొదలు పెట్టబోతున్నాము. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉపయోగపడాలని చెప్పేసి మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలి, మీ అందరి సహకారం మాకు ఉండాలని కోరుకుంటూ జై హింద్.